బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సమస్యలను పరిష్కరించాలని సిపిఎం పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. ఈ మేరకు బుచ్చి నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణకు సిపిఎం నాయకులతో కలిసి వినతిపత్రం అందజేశారు. పట్టణంలోని పలు సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఎం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని పలు సమస్యలను గుర్తించామన్నారు. కాలువలో పుడుకులు తీయకపోవడంతో దోమల వ్యాప్తి ఎక్కువగా ఉందని చెప్పారు. పాలకులు దోమల నివారణపై చర్యలు తీసుకోవాలని కోరారు. మంగళకట్టలోని జగనన్న కాలనీల్లో ఇళ్ల నిర్మాణాలు అసంపూర్తిగా నిలిచిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటి నిర్మాణాలను త్వరితగతిన చేపట్టి వినియోగంలోకి తీసుకురావాలని కోరారు. మౌలిక వసతులు కల్పించి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. కట్టుబడిపాలెం గ్రామంలోని జగనన్న కాలనీలలో త్రాగునీరు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు చెందుతున్నారని చెప్పారు. అధికారులు, పాలకులు దీనిపై దృష్టి సారించి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సిపిఎం నాయకులు షేక్ ఖాదర్ బాషా, షేక్ మునీర్, పడవల సుబ్రహ్మణ్యం, డివైఎఫ్ఐ నాయకులు కోటయ్య, శ్రీనివాసులు మరియు సిపిఎం పార్టీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కార్యదర్శిని. మేము ప్రజా చైతన్య యాత్ర భాగంలో ఈ బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలో ఐదు రోజులు వివిధ సమస్యల మీద కాలనీలో ఏరియాలు తిరిగాము. ప్రధాన సమస్యలు దోమలు ఎక్కువ విపరీతంగా ఉన్నాయి. దోమల దెబ్బకి తట్టుకోలేకున్నాము. మాకు దే దోమలు నివారణకి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకున్నారు. అలాగే పారిశుద్ధ్య పనులు సక్రమంగా చేయటం లే, మినిమం మూడు నెలలకి నాలుగు ఒకసారి చేస్తున్నారు. ఎక్కడ కాలంలో అక్కడ ఆ పూడిక పూడిక అయిపోయింది. ఆ దానివల్ల కూడా దోమలు విపరీతంగా ఉండి ఈ ఎండాకాలంలో ఆరు బయట కొంచెం కూర్చునేదానికి కూడా మహిళలు కానీ పిల్లలుగా ఆడుకునే దానికి కూడా పరిస్థితి బాగలేదు. దీని మీద కూడా ఈరోజు కమిషనర్కి మాట్లాడితే తొందరగా దాన్ని ఒక్కొక్క పని తొందరగా చేస్తామని ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. రెండో పాయింట్ రెండోది ఈ మంగళకట్ట దగ్గర జగనన్న కాలనీ ఉంది. అక్కడ దగ్గర ఒక యాభై ఆరు ఇల్లు ఓన్లీ స్లాబ్ వరకు పోసి మిగిలినంత వదిలేసి ఉండారు. కిటికీలు లేవు, తలుపులు లేవు, కింద దళమేలా పోతే పోత పని చేయలే, ఎటువంటి బాత్రూమ్ ఏమి లేకుండా ఆ వదిలేసి వెళ్ళిపోయారు ఆ కాంట్రాక్టర్. దాని మీద కూడా మేము ఒక అర్జీ కల్పించాం. కమిషనర్ గారు మాకు మంచిగా స్పందగా దానికి స్పందించి ఆ దానికి సంబంధించిన ఏఈ గారిని కలవండి, మీకు అందరికి కూడా అంటే విడతల వారీగా ఎంత పని చేస్తే అంత విడతల వారీగా మీకు డబ్బులు మీ అకౌంట్ వేస్తారు, మీరు శుద్ధంగా పని చేయించుకుని చెప్పడం జరిగింది. అది మంచి పరిణామం ఈరోజు. ఎందుకంటే అందరూ కూలీలు చేసుకుని జీవించే ప్రజలు కాబట్టి వాళ్ళు సొంతంగా తెచ్చుకుని చేయలేరు. అందుకని గవర్నమెంట్ కూడా, తెలుగుదేశం గవర్నమెంట్ ఈ వచ్చిన వెంటనే ఈ పథకానికి ఎస్సీ ఎస్టీలకి ఒక అమౌంట్, బీసీలకి ఒక అమౌంట్, నిండా ఇబ్బంది పడ్డ వాళ్ళకి లక్ష రూపాయల దాకా ఇస్తామని ప్రకటించారు. దానికి అనుగుణంగా కూడా ఈ రోజు ఇక్కడ ఉండే వచ్చిన వాళ్ళందరికీ ఇస్తామని చెప్పారు. కాబట్టి దీని అందరూ కూడా మంచి పరిణామం. వెంటనే మా ఈ లబ్ధిదారులందరూ ఆ ఏరియాలో సచివాలయ ఏరియాలో అందరినీ కలుస్తారు. దానికి సంబంధించిన ఏఈని వాళ్ళందరూ కూడా తొందరగా ఆ పనులు చేపించి వాళ్ళకి అమౌంట్ ఇది ఇప్పించవలసిందిగా మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రెండోది, అక్కడ జగన్ కాలనీలో కాలనీ ఈ పరిస్థితి ఇళ్ళన్నీ అసంపూర్తిగా ఉన్నాయి. రెండోది ఏంటంటే రోడ్లు సైడ్ కాలువలు లేవు, వాటర్ లైన్లు అసలు రా తీలా. ఎవరో కొంచెం స్తోమత వాళ్ళు అప్పులు తెచ్చుకుని అది కూడా పాయింట్లు వేసుకుంటారు కానీ ఎక్కడ పరిస్థితి లేదు. మెయిన్ ఉన్న నీళ్లు కూడా బాత్రూమ్ నీళ్లు కూడా నీళ్లు కూడా బయట పోయేదానికి పరిస్థితి లేదు. ఎవరింట్లో వాళ్ళు పక్కన గుంటలు కొన్న లాంటి వీధులు వదిలేసి ఉన్నారు. దాన్ని కూడా మేము తొందరగా చేయమని చెప్పాం. అది విడతల వారీగా చేపిస్తానండి అని అన్నారు. అదే మనకు బుచ్చిపేటపాలెం కూడా మంచి కాలనీ అది. ఆ రోడ్ సైడ్ బాగా డెవలప్ అవుతుంది, ఇల్లు బాగా కట్టుకున్నారు అక్కడ. కానీ అక్కడ కూడా వాటర్ ప్రాబ్లం అని ఆడ కొంతమంది మనకు చెప్పడం జరిగింది. ఏదైనా తొందరగా వీటిని పరిష్కారం చేసి కావాలని బడ్జెట్ ఎమ్మెల్యే గారిని అడిగి ఆ బడ్జెట్ పెట్టి దానికి వాటర్ ఫెసిలిటీ లేదు, రెండోది డ్రైనేజ్ కాలువలు ఇవన్నీ ఏర్పాటు చేయవలసిందిగా మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.